అంబర్పేట్ డిడి కాలనీలో ఒక అంటే మరి విషాదం అని చెప్పుకోవాలా లేకపోతే ఒక ఇన్సిడెంట్ అని చెప్పుకోవాలా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే పెళ్లి చేసుకున్న భర్తే ఇంకో అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకోవడం అనేది, అంటే ఎన్నో ఏళ్ల కాలంగా కూడా కలిసి ఉన్న భార్య భర్తల మధ్య ఒక మూడో మనిషి ఎంట్రీ ఇచ్చి కూడా చిచ్చు పెట్టిందనే చెప్పుకోవచ్చు. భార్య లేని సమయంలో ఇంకో ఆవిడతో అంటే వాళ్ళ ఇంట్లోకి తీసుకొచ్చి పరా అమ్మాయిని తీసుకొచ్చి రూమ్ లో పెట్టడం అనేది అసలు అది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. భార్యని ఎంతో కాలంగా మరి మోసం చేస్తున్నాడా, మరి రీసెంట్ టైమ్స్ లో ఇది స్టార్ట్ చేశారా అన్నది మరి వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు అంబర్పేట పోలీస్ స్టేషన్ లో మెస్సీ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారు. నమస్తే అండి, అసలు ఏం జరిగింది?
నమస్తే.
ఇది ఎంతకాలంగా నడుస్తుంది? అంటే మీ
ఇది 1 ఇయర్ నుంచి ఉందంట అఫేర్. నాకు రీసెంట్గా ఒక 3 మంత్స్ బ్యాక్ తెలిసింది, జనవరిలో తెలిసింది. ఫెబ్లో కన్ఫర్మ్ అయ్యాము. కన్ఫర్మ్ చేసుకొని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నా నేనే వాళ్ళని ఆఫీస్లో. పట్టుకున్న తర్వాత అడిగితే లేదు అది ఇది అని చెప్పాడు. మళ్ళీ మాయ మాటలు చెప్పేసి మార్చి 31కి నా భార్యకి తెలిసిపోయింది అనేసి పెళ్లి చేసుకొని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. ఏమైనా అంటే చట్టమే చెప్పింది కదా అన్నట్టు మాట్లాడుతున్నాడు అనమాట.
మీకు ఎప్పుడు తెలిసింది ఇది?
ఇది నాకు చెప్పాను కదా, జనవరిలో డౌట్ వచ్చిండే. ఊరికే ఆ అమ్మాయి ప్రస్తావన ఇంట్లో తీసుకురావడం. తను ఎంప్లాయ్ యాక్చువల్లీ మా దగ్గర జాబ్ చేస్తుంది తను.
ఓకే,
మా కంపెనీలో వర్క్ చేస్తుంది. ఆ ఎంప్లాయ్తో అఫేర్ పెట్టుకున్నాడు. తనకి మ్యారేజ్ అయింది, 13 ఇయర్స్ అవుతుంది తనకి పెళ్ళయి, ఇద్దరు పిల్లలు.
మరి వాళ్ళ భర్త ఏమయ్యాడు?
వాళ్ళ భర్త ఉన్నాడు, వాళ్ళ భర్త కూడా కేసు పెట్టాడు.
అంటే ఇది వాళ్ళ భర్త ఎప్పుడు కనుక్కోవడం జరిగింది? అంటే వాళ్ళ భర్తకి ఎప్పుడు డౌట్ వచ్చింది?
వాళ్ళ భర్తకి తెలియదు, నేను చెప్పేంత వరకు కూడా తెలియదు. తను ఏమనుకున్నాడు అంటే 10ంటికి ఆఫీస్కి వెళ్ళి 6:30కి ఇంటికి వచ్చేస్తుంది కదా అనుకున్నాడు తను, అంతే. తనకి తెలియదు నేను చెప్పేదాకా ఈయనతో అఫేర్ ఉంది అని చెప్పేసి.
ఈ రోజు ఎలా కనుక్కున్నారు? అంటే మీరు ఇంట్లో లేని సమయంలోనా లేకపోతే?
లేదు ఈ రోజు ఏం లేదు, ఇది 31కి ఆయన మ్యారేజ్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఫొటోస్ పెడతా, ఏం చేసుకుంటావో చేసుకో, ఎంజాయ్ చేసుకోండి, నేను అన్ని ఫొటోస్ పంపిస్తా అని చెప్పి అమ్మాయిని తీసుకెళ్లి బెంగళూరులో అస్సన్ అనే ఊర్లో ఎక్కడో పెళ్లి చేసుకున్నాడు. చేసుకొని నాకు పెళ్లి చేసుకున్న పిక్స్ పెట్టి she my now official wife అని పెట్టాడు అనమాట. పెట్టిన తర్వాత మార్చ్ ఏప్రిల్ అయిపోయింది, మే అయింది. 2 మంత్స్ నుంచి నేను తనతో కాంటాక్ట్ లో అసలు లేను. ఎందుకంటే నా నుంచి కాల్స్ కానీ మెసేజెస్ కానీ వెళ్ళట్లేదు. తనే కాల్స్ మెసేజెస్ చేసి నన్ను హరాస్మెంట్ చేస్తున్నాడు. మీడియా ముందు పెట్టాడు, చస్తున్నామని చెప్పి ఒకసారి పెట్టాడు సుమన్ టీవీలో. మళ్ళీ తర్వాత
ఎప్పుడు ఇది?
1 వీక్ అయింది.
మేలో జరిగింది ఇది. మళ్ళీ తర్వాత ఏమంటారు
దేనికి చేస్తున్నామని అటు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే మేము హరాస్మెంట్ చేస్తున్నాం అనేసి అన్నాడు రివర్స్ లో.
రివర్స్ లో పెట్టారు.
అసలు అలాంటి ప్రూఫ్స్ ఏమీ లేవు, చూపించమంటే చూపించాడు. చస్తున్నారు, నేను చచ్చిపోతున్నా, వీళ్ళే కారణం అనడానికి ప్రూఫ్ ఏంటి? నా నుంచి నీకు ఏమైనా మెసేజ్ వచ్చిందా, కాల్స్ వచ్చినాయా, మేమైనా బెదిరించే కాల్స్ చేసామా, లేదా నీ ఇంటి పైన దాడి చేసామా? ఈవెన్ మీ పేరెంట్స్ కూడా కాల్ చేయలేదు, మీ పేరెంట్స్ కూడా కాల్ చేయలేదు 2 months నుంచి. దీనికి మొత్తం మీ పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. మీ మమ్మీ, మీ అక్క, మీ బావ, మీ డాడీ, నలుగురు మొత్తం వీళ్ళని ఈయనని ప్రోత్సహించి పెళ్లికి తీసుకెళ్లారు. మా అత్త అంటది చేసుకోపోరా, చేసుకొని ఒక 2 నెలలు పోతే దానికే తెలుస్తుంది ఫీజు ఎలా కడుతుందో, పిల్లల్ని ఎలా పోషిస్తుంది నువ్వే.
నువ్వు మగవాళ్ళు ఎన్నైనా చేసుకోవచ్చు.
మీకు పిల్లలా?
ముగ్గురు పిల్లలండి. ఇదే విషయానికి ఇంటి మీదకి వచ్చారు వాళ్ళు, గొడవ కూడా చేస్తే ఇట్లా అత్తయ్యకి ముందే తెలుసు, ఫస్ట్ తెలిసిందే మా అత్తయ్యకి ఆఫీస్ లో. ఆమెనే తీసుకొచ్చాడు. తీసుకొచ్చాక అత్తయ్య ఇట్లా నా పరిస్థితి ఇది అని చెప్తే కూడా పేపర్ రాయించింది, అమ్మాయిని జాబ్ లో నుంచి తీసేశాను. తీసేశాక మళ్ళీ 2 రోజులకి అఫేర్ పెట్టుకున్నాడు. ఏంది అత్తయ్య ఇది అంటే వాడి ఇష్టం, వాడు మొగోడు ఎంతన్నా చేసుకుంటాడు, ఏం చేసుకుంటావో చేసుకోపో అట్లా.
వాడు మగవాడు ఎన్నైనా చేస్తాడు,
మరి మీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇది అసలు ఇవన్నీ తెలీదా ఆమెకి? ఆమెకు
ఎందుకు
అన్ని తెలుసు,
పిల్లలు ఉన్నారా?
తెలియదు, ఉన్నారు ఉన్నారు
అన్ని తెలుసు.
ఆమెకున్నారు.
ఉన్నారు.
ఆమెకి ఎంతమంది?
ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, వాళ్ళకి పెళ్ళై 13 సంవత్సరాలు అవుతుంది.
ఓకే, ఆమెకి ఇద్దరు పిల్లలు.
ఆమెకి ఇద్దరు పిల్లలు, ఓ బాబు పాప.
మరి ఆ పిల్లల పరిస్థితి ఏంటంటే చెప్పారా ఏమైనా? వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
ఏం చెప్పాడు?
వాళ్ళు ఉన్నారు.
అంటే భర్తతో కలిసి ఉంటే మీ హస్బెండ్ తో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు.
భర్తతో కలిసి ఉంటే అంటే ఈ అమ్మాయి వర్షన్ ఏంటి అంటే, నన్ను ఆయన్నే నువ్వు నన్ను మీట్గా నువ్వు కాకపోతే నేను నిన్ను జాబ్ లో నుంచి తీసేస్తాను అనేసి అమ్మాయే చెప్పింది.
కోర్సు చేసి
మీ హస్బెండ్ ఫోర్స్ చేశారని.
ఫోర్స్ చేశాడు. ఇంకా వన్స్ మీట్ అయ్యాక నేను మీ ఆయనకు చెప్పేస్తా, వీడియోలు తీస్తా అన్నట్టు అదొకటి. మా ఆఫీస్ మొత్తంలో అన్ని చోట్ల సీసీ కెమెరాస్ ఉంటాయి, ఆయన క్యాబిన్ లో తప్పించి. ఆయన క్యాబిన్ లో ఊరికే కెమెరా ఉంటుంది తప్పించి అది వర్క్ ఉండదు అనమాట. అకౌంట్స్ అని చెప్పేసి అమ్మాయిలను పిలుచుకోవడం. నాకు రీసెంట్ గా ఇదంతా తెలిసినాకే నేను మళ్ళీ మొత్తం వర్క్ చేస్తే ఏంటంటే, ఇంతకు ముందు ముగ్గురు అమ్మాయిలతో కూడా అఫేర్ పెట్టుకున్నాడని తనే ఒప్పుకున్నాడు.
ఓకే, మరి ఇట్లాంటి ఇంత సీరియస్ ఇష్యూ ఎప్పుడు పోలీస్ స్టేషన్ వరకు రాలేదా? మీరు తీసుకెళ్ళలేదా ఇంతకు ముందు?
లే, తెలియగానే కదా పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నాకు ఫెబ్ లో కన్ఫర్మ్ చేసుకున్నాము, సర్లే మనుషులు
అంటే కన్ఫర్మ్ అయినప్పుడు కావచ్చు, మీకు డౌట్ వచ్చినప్పుడు కావచ్చు.
కన్ఫర్మ్ అయినప్పుడు పోలీసుని పిలిచాను కదా, మా ఆఫీస్ ఓయూ దగ్గర ఉంది, పెట్రోల్ ని పిలిచాను. ఆ రోజు 100 డయల్ చేసా, వచ్చారు. వాళ్ళు వచ్చి చూసారు. అమ్మ కేసు ఏమైనా పెడతావా చెప్పు అనేసి అన్నారు. ఆ పెడతాను అంటే ఇద్దరు కాళ్ళేళ్ళు పడ్డారు. వీళ్ళ హస్బెండ్ కి కూడా చెప్తాను అన్న, అమ్మాయి వద్దొద్దు అన్నది. ఇద్దరు కలిసి నా చేయి ఫ్రాక్చర్ చేశారనమాట ఆ రోజు.
ఇరగ కొట్టేసి
ఇప్పటికి కూడా ఇంకా ఫ్రాక్చర్ గానే ఉంది ఇది, కరెక్ట్ గా ప్రాపర్ నేను ట్రీట్మెంట్ తీసుకోలేదు దీనికి. దాని తర్వాత సరేలే అనుకున్నా. మళ్ళీ ఈయన మా ఇంట్లో మాకు ఆల్మోస్ట్ గొడవలు అవుతూనే ఉన్నాయి కదా. March 22nd, 21st, 22nd నుంచి, 21st నుంచో 20 నుంచో ఆయన ఉండట్లేదు ఇంట్లో. వాళ్ళ పిన్ని కూతురు పెళ్ళి ఉందని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. నా పిల్లల్ని కూడా 5 రోజులు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నాడు.
ఓకే.
పిల్లలతో మాట్లాడించలేదు, చెయ్యలేదు. ఏంటి అంటే నా ఇష్టం, నేను ఎవరితో అయినా తిరుగుతా, నువ్వు అవుతివి అడగడానికి. సో ఈ వారం రోజులు పెళ్లికి వెళ్ళినందుకు మొత్తం టోటల్ గా వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. వాళ్ళ మామయ్య దీనికి ప్రోత్సహించాడు. ఆయన పేరు రాజేష్. ఆల్రెడీ ఆయన కూడా ఇద్దరు వైఫ్లు అనమాట. ఆయన చెప్పినందుకు ఈయన చేసుకోవాల్సి వచ్చిందట పెళ్లి అని ఆయన్నే చెప్పాడు.
అంటే ఒకరు చెప్తే ఇట్లా చేస్తారా?
చెప్పాడు. దీంట్లో వీళ్ళ బావ చెయ్యి, వీళ్ళ అక్క, వీళ్ళ మమ్మీ, వీళ్ళ ఫాదర్. ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ 1 వీక్ వాళ్ళ పేరెంట్స్ తోటే ఉన్నాడు పెళ్ళి అని చెప్పి, ఇంటికి కూడా రాలేదు. మళ్ళీ గోల్డ్ పోయింది నాది, అవి పోయాయని నా మీద తప్పుడు అలిగేషన్స్ వేస్తాడు. నేను ఎందుకు కొట్టేస్తా మా ఇంట్లో గోల్డ్? చూయించు అని ప్రూఫ్ అంటే ప్రూఫ్ ఏం లేదు ఆయన దగ్గర. తీసుకెళ్ళిందే ల్యాప్టాప్ లో నేను ల్యాప్టాప్ ని తీసుకెళ్తున్నా అన్నాడు. ఎక్కడ తీసుకో, వర్క్ ఎందుకు అంటే లేదా పెళ్లి కదా, అక్కడ కొంచెం టైం ఉంటే నేను వర్క్ చేసుకుంటాను, ల్యాప్టాప్ తీసుకెళ్ళాడు. అందులో ఏమున్నాయో ఏం లేదో నన్ను చెక్ చేయనియలేదు, కొట్టాడు ఆ రోజు కూడా. సరే అని ఊరుకున్నా. నేను పెద్దగా ఏం పట్టించుకోలే. ఇంట్లో డబ్బులు అయితే అసలే లేవేవి, గోల్డ్ ఉంది మరి అయినా ఇంతుంది అంతుంది, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చెప్పాడు అనమాట. ఇంట్లో కూడా ఉన్నది మిగతాది మేము ఒక ఏమంటే కొద్దిగేమో మేము గిరువులో పెట్టాము, అది ముతుట్లో ఉండింది. కొంచెం ఏమో ఉంది మహాన్న పుస్తెలతాడు, మళ్ళీ చైన్ పిల్లలవి, ఆయనది బ్రాస్లైట్ ఉండే.
చూడండి ఒకసారి కొట్టినటువంటి ఆనవాళ్ళు కూడా తెలుస్తున్నాయి మనకి మొత్తంగా కూడా.
మొత్తం ఇదంతా ఇగో ఇదంతా గ్రీన్ అట్లా
మొక్కలకి మొత్తం బ్లడ్ వచ్చింది.
అట్లా అది చేశాడు అనమాట.
ఇప్పుడు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, ఏమంటున్నారు పోలీసులు?
పోలీసులు ఏమనట్లేదు. నేను 2 మంత్స్ నుంచి చాలా ట్రై చేశాను, వస్తాడేమో అర్థం చేసుకుంటాడేమో అనుకున్నాను. 31st అమ్మాయిని తీసుకెళ్ళాడు ఇదే పోలీస్ స్టేషన్ కి. ఏప్రిల్ 17th ఏమో వచ్చాం మేము. అమ్మాయి నాకు ఆయన్నే కావాలి, వాళ్ళ భర్త అడిగాడు వచ్చేసి ఇంటికి అయిపోయింది ఏదో అయిపోయింది అనేసి. తను లేలే నేను రాను అంది. వాళ్ళ అబ్బాయి 12 ఏళ్ళ అబ్బాయి వాళ్ళ మమ్మీ కాళ్ళు కూడా మొక్కాడు, మమ్మీ రా ఇంక వచ్చేసేయి మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటే, లేలే నేను నీతో రాను, నాకు ఆ డాడీయే కావాలా, ఈ డాడీ వద్దు అంది.
ఇగో ఇక్కడ ఇదే చెట్టు కింద.
ఇక్కడ ఇదే చెట్టు దగ్గర అంది. సరేలే అని వదిలేసా. నెక్స్ట్ డే అయినా సిసిఎస్ కి రావాల్సి ఉండింది, ఎందుకంటే మాది రామ్నగర్ అన్నప్పుడు నాకు అక్కడ అది వస్తుంది, సిసిఎస్ వచ్చింది అనమాట. నేను ఉమెన్స్ భరోసాలో ఇచ్చాను. సో ఎప్పుడు మన ఫ్రైడే వెనస్డే ఇక్కడికి వచ్చాము, థర్స్డే వదిలేసి వెనస్డే రోజు ఫ్రైడే రోజు వీళ్ళు అక్కడికి వచ్చారు. సో ఫ్రైడే అక్కడికి వెళ్ళేసరికి నాకు నువ్వే కావాలి, ఆ అమ్మాయి వద్దు అన్నాడు. అదేంటి ప్లేట్ ఇట్లా మార్చేసావు, ఆ అమ్మాయి కావాలా అనేసి నువ్వే కదా ఆ అమ్మాయి అంది కదా అంటే, లేలే నాకు నువ్వే కావాలా, అమ్మాయి వద్దు, వదిలించుకోవాలా, ఎలా చేయాలా అది ఇది అన్నాడు. సరే అని ఊరుకున్నా.
తర్వాత సాటర్డే రోజు మాట్లాడలేదు. సండే నైట్ ఒకటే కాల్స్ నైట్. ఎందుకు ఊరికి ఎన్ని కాల్స్ చేసినా అంటే ఇక అప్పుడు లేలే నాకు నువ్వే కావాలి, ఇందులో నుంచి నువ్వు బయటికి తీసుకురావాల్సింది నువ్వే, ఎలా అయినా తీసుకురా నన్ను అంటే సరేలే అని చెప్పేసి మాట్లాడదాం అనేసి సోమవారం అంతా ఆలోచించాము.
మిమ్మల్ని అన్నారు.
సరే నిజంగా నా జెన్యున్గా నా నువ్వు వచ్చేస్తావా, అయిపోయింది ఏదో అయిపోయింది అంటే హా అన్నాడు. ట్యూస్డే అమ్మాయిని మేము మాట్లాడుకున్నాము, పోలీస్ స్టేషన్ పోయాం, మేడం వద్దంటున్నారు అన్నాం, పేపర్స్ రాసుకున్నాము, ఇద్దరు సిగ్నేచర్స్ చేసుకున్నారు, మాట్లాడుకొని చెయ్యమనేసి అమ్మాయిని బస్సు కూడా ఎక్కించాం. ఆ అమ్మాయి అంతటా అమ్మాయి వెళ్ళిపోయింది. మరి ఈయన ఇంటికే రాలేదు. ఎందుకు రాలేదు మరి? ఈయన కూడా రావాల్సి ఉండేది కదా, ఈయన రాలేదు.
అదే.
మళ్ళీ 3 డేస్కి అమ్మాయిని తినే కాల్ చేసి డబ్బులు వేసి మరి పిలిపించుకున్నాడు. 1 మంత్ నుంచి అంటే ఏప్రిల్ 23rd ఏమో మళ్ళీ పిలిపించుకున్నాడు అమ్మాయిని.
మీ హస్బెండ్
మే నుంచి ఇప్పుడు ఉన్నాడు మళ్ళీ 23rd 26th.
ఈరోజు పొద్దున Red హ్యాండ్గా పట్టుకున్నాం రూమ్లో ఇద్దరిని.
అయితే 1 మంత్ నుంచి ఈ 1 మంత్ పీరియడ్ లో చాలా ఘోరమైన హరాస్మెంట్ చేశాడు.
మిమ్మల్ని.
చాలా ఎట్లా అంటే మెంటలీగా ఎమోషనల్గా అందరు త్రూ కాల్స్ చేపియడము, మా ఇంటి దగ్గర నిఘా వేయడము, నువ్వు ఎక్కడ వెళ్తున్నావు ఎక్కడికి వస్తున్నావు టార్చర్, కాంటాక్ట్ బ్లాక్ చేస్తే వాట్సాప్, వాట్సాప్ బ్లాక్ చేస్తే ఇన్స్టా, ఇన్స్టా బ్లాక్ చేస్తే మెసెంజర్, ఏ ఒక్కటి వదలకుండా చేశాడు. ఎఫ్బి, నా ఎఫ్బి ఆయన వాడుకోవడము, అందులో ఆయన పిక్స్ పెట్టడము, మళ్ళీ ఇన్స్టాలో అన్ని నేను చావాలా బతుకుతా హెల్ప్ చేస్తావా చచ్చిపోవాలా అనడం ఊరికే.
ఓకే.
అదేంటి నాకెందుకు పంపిస్తున్నా అంటే లేలే నన్ను పరిస్థితుల నుంచి తీసుకురా, తను మంచిది కాదు, నాకు బుద్ధి వచ్చింది, నేను మారిపోయా, ప్రతిసారి ఇదే అంటాడు. చార్జ్ షీట్ ఉన్నప్పుడు ఇంటి మీదకి ఎవరు రానే రావద్దు, అలాంటిది మా ఇంటికి 4 టైమ్స్ వచ్చాడు. రాత్రుల్లో కూడా గేట్ దునికి మారి వచ్చాడు. నేను ప్రతి ఒక్కసారి నేను కేసు పెడదామని నేను మా పిఎస్కి వెళ్తే అక్కడ యాక్షన్ తీసుకోలేదు ఎవరు, వద్దులేమన్నారు. ఫేస్బుక్ పెడితే ఫేస్బుక్కి వెళ్ళాను, మీడియా పెడితే మీడియాకి వెళ్ళాను, ఎక్కడ కూడా యాక్షన్ తీసుకో. ఏమన్నా అంటే అందులో ఉంది కదమ్మా ఉండనివ్వండి, కోర్టు చూసుకో అంటే కోర్టు చూసుకుంటది అంటే ఈయన రోజు ఈ హెరాస్మెంట్ ఉండనివ్వండా అంటే మేడం నాకు పిల్లలకి స్కూల్ ఓపెన్ అవుతుంది, నాకు సెక్యూరిటీ కావాలా కదా, నేను పొద్దుంతా ఎట్లా పిల్లలతో ఉంటాను, ఇప్పుడు ఆయన లేడు, నేను ఏదైనా జాబ్ చేసుకొని నేను బతకాలన్నప్పుడు దినమంతా పిల్లలతో ఎట్లుంటాను అంటే ఇక వాళ్ళు కూడా లేలే వస్తారు మారుతారు అన్నాడు.
అవును.
లాస్ట్కి ఈ మధ్యలో అమ్మాయి మళ్ళీ మొన్న థర్స్డే, లాస్ట్ థర్స్డే ఈ నా స్కూల్ దగ్గరకు వస్తుంది అనేసి నాకు డబ్బులు ఇస్తా అన్నాడు. పిల్లల్ని చూసి ఎందుకు చూసుకుంటావు, నాకు డబ్బులు ఏమొద్దు అన్నా. లేదా నేను డబ్బులు ఇస్తా పిల్లల్ని చూసుకుంటా. ఏ రకంగా చూసుకుంటావు, ఎందుకు చూసుకుంటావు, ఎట్లా చూసుకుంటావు, నువ్వు ఇక్కడ ఉండి చూసుకో, అక్కడ ఉండి మాట్లాడొద్దు, అక్కడ ఉండి నాకు నీ 1 రూపీ కూడా వద్దు అని నేను అన్నా. నీ పిల్లలు నీ బాధ్యతనే, నువ్వు ఎక్కడ ఉండాలి, పిల్లల దగ్గర ఉంటేనే నీ విలువ ఉంటది, మాకు బాధ్యత అని అర్థమవుతుంది.
అవును.
నువ్వు ఇక్కడ ఉండకుండా తన దగ్గర ఉండి డబ్బులు ఇచ్చేస్తాను, నువ్వు చూసుకునే డబ్బులు వద్దు. మరి ఆ అమ్మాయి ఏంటంటే నా పిల్లలు నాకు కావాలి, వాళ్ళ హస్బెండ్తో ఆమె గొడవ, నాకు పిల్లల్ని ఇచ్చేసేయి నువ్వు
మీ హస్బెండ్ కావాలి, వాళ్ళ పిల్లలు కావాలి.
అట్లా.
ఓకే.
నా పిల్లల దగ్గరకు వచ్చేసరికి నీ పిల్లలు వద్దు,
నీ పిల్లలు వద్దు, నీ భార్య వద్దు.
అని అంటుంది ఓపెన్ గా.
ఓపెన్ గా.
ఎట్లా బ్రతుకుతుందో చూసుకో.
సో దానికి వాళ్ళు గొడవ పెట్టుకున్నారు, వెళ్ళిపోయింది అమ్మాయి థర్స్డే రోజు. ఈయన ఏమన్నాడు, అమ్మాయి పీడ వదిలిందే, వెళ్ళిపోయింది ఏదో వెళ్ళిపోయింది, నేను ఎట్లా వదిలించుకోవాలనుకున్నా, మళ్ళీ నా పైన కేసు పెడితే నేను జైలుకి వెళ్ళిపోతాను, అందుకనేసి అమ్మాయిని ఎలా వదిలించుకోవాలని చాలా ఆలోచించి ఇప్పుడు అమ్మాయి అంతటా అమ్మాయి వెళ్ళిపోయింది అమ్మాయి అన్నాడు. అయిపోయింది, అమ్మాయి వెళ్ళిపోయింది. ఈయన 5 days తిరగడానికి వెళ్ళాడు. మరి నువ్వెందుకు రాలే ఇంటికి? అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు నువ్వు కూడా ఇంటికి వస్తే జెన్యూనిటీ తెలుస్తుంది కదా.
అవును.
నువ్వు రాకుండా మొన్న వచ్చాడు. మొన్న వచ్చి ఛార్జ్ షీట్ ఏమైంది, ఎక్కడి వరకు వచ్చింది, కేసు కొట్టేస్తావా లేదా? ఈ 1 month లో లాయర్తోని కాల్ చేపియడం, వీళ్ళు మాకు డివోర్స్ ఇయ్యమని వీళ్ళు ప్రోత్సహిస్తుర్రు. లాయర్తో కాల్ చేపించి బెదిరించడం. నైట్ 9:30కి కూడా తాగేసే లాయర్ అండి కాల్ చేస్తాడు. అసలు లాయర్కి ఏ రైట్స్ ఉంది నాకు కాల్ చేసి డివోర్స్ ఇస్తారా మీరు ఇయ్యరా, మీరు మీ ఒపీనియన్ నేను తెలుసుకున్నా, ఆయనకి ఎందుకు నా ఒపీనియన్?
సో వాళ్ళు ఎవరితోనో ఇలా మాట్లాడిచ్చారు లాయర్.
ఎవరో కాదు, నిజంగా లాయర్తోనే మాట్లాడిచ్చారు.
నీతో మాట్లాడాలా, నీతో కలవాలా?
నిజంగా లాయర్ తోటే హరాస్మెంట్ నాకు వాళ్ళ హస్బెండ్ కి కూడా.
మరి ఇదంతా పోలీస్ స్టేషన్ లో చెప్పారా?
ఎవరేం చెయ్యరు, ప్రతిసారి చెప్పినప్పుడల్లా ఏం కాదులే వదిలే, ఏం కాదులే వదిలే, అట్లా ఎన్నిసార్లు.
వాళ్ళు ఏమింటారు పోలీసు వాళ్ళు?
ఇంకా లాస్ట్ పీక్స్ కి వచ్చేసింది. సరే ఏమో నా అమ్మాయి అంతటా అమ్మాయి వెళ్ళిపోయింది కదా, ఆ అమ్మాయి ఏమని ఛాన్స్ ఇచ్చిందంట, అది ఈయన అంటాడు, నువ్వు నాకు కావాలా అంటాడు పొద్దంతా. రాత్రి అయ్యేసరికి ఏమన్నాడు, లేలే అమ్మాయి నాకు మంచి ఛాన్స్ ఇచ్చింది. ఏం ఛాన్స్ అంటే వారం నీతో ఉండమంటుంది, వారం తనతో ఉండమంటుంది, లేదా అదర్ స్టే లేదండి ఉండదట, ఈయనని షేర్ చేస్తుందట.
మరి ఆవిడ హస్బెండ్ తో కూడా అలానే ఉంటుందా? ఓకే. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ ఏమంటున్నారు?
వాళ్ళ హస్బెండ్ నాకు కావాలి, నా వైఫ్, వాళ్ళ పాపే
ఒకసారి చూపించండి వాళ్ళ పాపని.
తిను వాళ్ళ పాప, వాళ్ళ బాబు,
తను ఆ అమ్మాయి ఎవరైతే ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా దొరికిందో వాళ్ళ పాప అండ్ ఒక బాబు కూడా ఉన్నారు కదా,
వాళ్ళ ఉన్నాడు.
బాబు.
వాళ్ళ హస్బెండ్ ఏమంటున్నారు ఒకసారి చెప్పండి.
వాళ్ళ హస్బెండ్ కూడా నాకు కావాలి,
వాళ్ళ వైఫ్
నా భార్య
పిల్లలు చిన్నగా ఉన్నారు కదా అనేసి.
ఏమంటుంది వాళ్ళ భర్తతో? నేను ఒకసారి లైవ్ లో మాట్లాడుతుందా లేకపోతే చూడ్డానికి తను ఇష్టపడుతుందా?
అసలు తను బయటికి రావటం లేదు, పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నాం పోలీస్ స్టేషన్ నుంచి, అందరు మీడియా వాళ్ళు ఉన్నారు, నేను మా హస్బెండే ఇస్తున్నాము, మరి పోలీస్ వాళ్ళు ఎందుకు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఆ అమ్మాయిని ఎందుకు రానియట్లేదు?
పొద్దు నుంచి లోపల
రానివ్వాలి కదా అమ్మాయిని కూడా. మరి పొద్దు నుంచి తనే ఉంది అక్కడ లోపల ఉంది, ప్రొటెక్ట్ చేస్తాం. మేము వెళ్తే కూడా లే మమ్మల్ని పంపించేస్తున్నారు, వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి, అక్కడ వెయిట్ చేయండి. ఎంతసేపు అని వెయిట్ చేస్తారు?
మేడం ఒక్కసారి ఓకే అండి, ఒకసారి మీ అమ్మగారితో కూడా మాట్లాడతాము.
వస్తా.
అమ్మ ఏంది మీరు అసలు ఏం జరిగింది?
అవునండి, మా కూతురు మా జీవితం ఇట్లా అయిపోయింది. మరి మా అల్లుడు మరి ఇంకొక ఆమెతో ఉంటున్నాడు.
గట్టిగా మాట్లాడాలి.
మరి మా అమ్మాయికి కూడా ముగ్గురు పిల్లలు. మరి ఆమె బ్రతకడం కూడా చాలా కష్టం. ఆమె కూడా ఏం చెయ్యదు. మరి వాళ్ళ నాకు మా ఆయన లేడు, చిన్నప్పుడే చనిపోయాడు వాళ్ళ డాడీ. నేను నాకేమీ లేదు, నేను కూడా నాకు ముగ్గురు కూతుర్లు, ఈమె చిన్న కూతురు.
మీకెందరు పిల్లలు?
మరి ఇట్లా అయిపోయింది, ఆయన ఇట్లా ఇట్లా విసిగిస్తున్నాడు. మరి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో కూడా పెట్టుకున్నాడు ఇంతకు ముందే, ఇట్లా అది బయటపడలేదు, ఇది బయటపడ్డది. ఇంకా ఆమె రోజు హింసిస్తున్నాడు, కొడుతున్నాడు, పిల్లల్ని విసిగిస్తున్నాడు. ఇప్పుడు 3 నెలల నుంచి మరి వాళ్ళకు తిండి లేదు, ఏమి లేదు, వాళ్ళ ఖర్చులు లేవు, ఏం లేవు. మరి దీని పరిస్థితి ఎట్లా అని మేము పోలీసు వాళ్ళ దగ్గరకు వస్తే పోలీసు వాళ్ళు కూడా మాకు ఏం న్యాయం చేయలేదండి. ఇంకా వాళ్ళ లోపల పెట్టి మమ్మల్ని బయటికి వెళ్ళగొడుతున్నారు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఏంది మీరు అట్లా చేసింది ఇట్లా చేసి మీ మీద కేసు పెడతాను వాళ్ళే రివర్స్ మమ్మల్ని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మరి మరి ఏమన్నా న్యాయం చేయాలి కదా.
అవును.
మేము పొద్దున వచ్చి పొద్దున 5 గంటల 5:30 6 గంటల నుంచి ఇక్కడ కూర్చున్నాం, ఇంతవరకు తినలేదు. ముగ్గురు చిన్నపిల్లలు, ఒక బాబు 9th అంటే ఇప్పుడు 9 ఉన్నారు, పెద్ద బాబు ఉన్నాడు, చిన్నోళ్ళు ఇప్పుడే భోంచేయడానికి పోయింది.
ఎక్కడున్నారు పిల్లల్ని తీసుకొచ్చారా? సరే సరే, మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
ఒక
ఇప్పుడు ఏమంటున్నారు మరి మీ పిల్లల సంగతి ఏమంటున్నారు?
ఎవ్వరు ఏం చెప్తలేరు, ఏం లేదు, ఏమున్నది చెప్పడానికి ఏమి లేదు. వాళ్ళు ఏమి మనకు సహాయం చేస్తారు? ఏమి
మీరేమని అడుగుతున్నారు? పోలీసులకి న్యాయం చేయమని మీరేం అడిగారు?
మేమేమి అడుగుతున్నామంటే ఆ ప్రవీణ్ మెర్సీ వాళ్ళ కాపురం మంచిగా ఉండాలా, పిల్లల్ని చూసుకోవాలా, వాళ్ళు మంచిగా బ్రతకాలా అని నేను చెప్తున్నా. ఆ ఉషా కూడా మరి తన భర్తతో తన పిల్లల్ని కూడా ఆమె కూడా చూసుకోవాలి, ఆమె కాపురం కూడా నిలబడాల. అది కూడా ఒక ఆడపిల్లని వాణ్ణి నమ్ముకొని రోడ్డు మీదకి వచ్చి జీవితం పాడు చేసుకుంటుంది అది కూడా అని అడుగుతున్నాం. వాళ్ళు అక్కడ మంచి, వాళ్ళు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి. ఇవన్నీ పెట్టుకోవద్దు, ఒప్పుకోవడం లేదు
దీనికి ఆమె ఒప్పుకోవడం లేదా? మీ అల్లుడే కావాలని అంటున్నారు.
అంటుంది. అల్లుడు కావాలి, మరి ఆమె ఇద్దరు పిల్లల్ని తెచ్చుకొని ఆమె పెట్టుకుంటుందంట. మరి ఈ ఇద్దరు పిల్లల్ని సాకుతుందా, ఈ ముగ్గురు పిల్లల్ని సాకుతాడా, లేకుంటే ఎట్లా ఉంటాయి, ఎట్లా అవుతుంది కథ? ఆ వారం అక్కడ వారం ఇక్కడ అంటే ఇవి చేసుకున్న భార్య. మరి ఇంకా లేడీస్ అట్లాంటి విషయాలలో ఒప్పుకోరు కదమ్మా.
ఇప్పుడు ఆమెను కూడా పెళ్లి చేసుకున్నారంట కదా?
పెళ్ళంటే ఏదో గుడిలో ఇట్లా ఊరికి మెట్టలు పెట్టినట్టు చూపిస్తున్నాడు. పెళ్ళి ఎట్లా నడుస్తుందమ్మా? విడాకులు డైవర్స్ ఇవ్వండి, డైవర్స్ ఇవ్వాలి కదా.
అవును.
చట్ట ప్రకారం చూస్తే డైవర్స్ ఇచ్చినాక పెళ్లి చేసుకోవాలా?
అవును.
మరి ఎట్లా చేసుకుంటారు? మరి వీళ్ళు కూడా అడగాలి కదా, ఇంత చదువులు చదివి ఇన్ని ఉద్యోగాలు చేసి ఇంత చేసి వీళ్ళకి తెలియదా? తెలుసు కదా, మరి చెప్పాలి కదా. మరి మాకు కూడా న్యాయం చేయాలి. ప్రవీణ్ మెర్సి ఒక దగ్గర ఉన్నారు, వాళ్ళు సంసారం చేసుకోవాలి. మరి ఆయన మారాలి, ఆమె కూడా మారి తన భర్త దగ్గరికి వెళ్ళాలి. ఆమె కూడా ఇద్దరు అమ్మ, ఒక బాబు, ఒక పాప. ఇప్పుడు చూసింది కదా వాళ్ళ హస్బెండ్. మరి వాళ్ళ లైఫ్ కూడా సెట్ కావాలి కదా, మా పిల్లల లైఫ్ సెట్ కావాలి కదా.
అవును అవును.
ఇప్పుడు నీ సుఖం చూసుకొని, నీ సంతోషం చూసుకొని, నీ ఎంజాయ్మెంట్ చూసుకొని ఆ పిల్లల్ని రోడ్డు మీద వేస్తావా చెప్పండి? రోడ్డు మీద వేస్తారా? వాళ్ళ జీవితం ఎట్లా మరి? ఏం కావాలి? ఎవరు బాధ్యతలు? ఏ గవర్నమెంట్ బాధ్యతలా, లేకుంటే ఎవరైనా ఇది చేస్తారా? ఏ చట్టమైన బాధ్యత తీసుకుంటుందా పిల్లల విషయంలో? ఎవరైనా సాయం చేస్తారా? ఏంది ఇది?
ఇప్పుడు ఎవరున్నారండి మీతో పాటు? ఇంకా మీ కొడుకు కానీ ఎవరైనా వచ్చారా?
నా కొడుకులు లేరమ్మా, ముగ్గురు కూతురులే. లేదు వాళ్ళు కాదు.
ఓకే అండి, సరే, ఇది
ఉషా వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు, వాళ్ళ అమ్మాయి,
అక్కడ చూస్తున్నారు కదా ఉషా వాళ్ళ హస్బెండ్ అంట.
ఇప్పుడు వచ్చిన పాప బాబు వాళ్ళు ఉన్నారు. అట్లా ఉంది మరి స్టోరీ అంతా.
మరి లోపల పెట్టుకున్న పోలీసులు ఏం నిర్ణయం తీసుకున్నారు?
ఏం నిర్ణయం తీసుకున్నారో ఉదయం తీసుకొచ్చిండ్రు, లోపల పెట్టిర్రు, వాళ్ళని ఇంతవరకు బయటికి రానిస్తలేరు. అయితే మేము ఫస్ట్ టైం ఇక్కడ కంప్లైంట్ ఇచ్చినాం. మా అల్లుడు ఏమి ఇచ్చింది మా పాప, మా హస్బెండ్ వెళ్ళిపోయిండు, పలానా ఆమె వెళ్ళిపోయిందని ఉషా భర్త మేము వచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు రాలేదు. మళ్ళీ ఒక వారం రోజులు అయినాక ఆమెను పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లు ఇస్తే ఆయనను ఆమెను లోపల తీసుకుపోయిండ్రు, మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టేసిండ్రు. వాళ్ళని ఇద్దరిని లోపల పెట్టిండ్రు, మమ్మను ఉషా భర్తను, మమ్మల్ని, నా కూతురు ప్రవీణ్ కుమార్ మెర్సీ
మీ అల్లుడి పేరేంటి? ప్రవీణ్. మీ అమ్మాయి పేరు మెస్సీ, ఆమె పేరు ఉషా.
లోపల ఉంది, బయటికి వెళ్ళగొట్టిండ్రు. మరి ఏంది ఇది, దేనికి న్యాయం నాకు అర్థం కాదు. కూర్చోబెట్టి అడగాల కదా, ఇది తప్పురా, ఇది చెయ్యొచ్చు అని అడగాల కదా.
విన్నారు కదా, ఏదైతే అంబర్పేటలో ఇన్సిడెంట్ అయితే చోటు చేసుకుంది. ఈ రోజు ప్రవీణ్ ఎవరైతే ప్రవీణ్ ఉన్నారో అదేవిధంగా మెస్సీ వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. కానీ పిల్లలు వద్దు, ఎవరు వద్దు, కావాలంటే పిల్లల్ని నడుపుకోవడానికి డబ్బులు కూడా ఇస్తాను, ఎంత ఖర్చు అవుతుందో మంత్ మంత్ పంపిస్తానంటూ కూడా మెస్సీ గారితో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆమెకి తెలియకుండా డివోర్స్ కాకముందే, అఫీషియల్ గా డివోర్స్ తీసుకోకముందే ఇంకో అమ్మాయితో కూడా ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం జరిగింది అని చెప్తూ ఉన్నారు మెస్సీ గారు. అదేవిధంగా వాళ్ళ అమ్మగారు, కుటుంబం అంతా కూడా ఈరోజు అంబర్పేట పోలీస్ స్టేషన్ లో అయితే ఉన్నారు. ముగ్గురు పిల్లలతో పాటు వాళ్ళ అమ్మగారు, అదేవిధంగా ఉషా గారు కూడా ఉన్నారు, మెస్సీ గారు అయితే ఉన్నారు. ప్రస్తుతం ఉషా వాళ్ళ హస్బెండ్ కూడా ఇక్కడే ఉన్నారు. ఉషా గారికి కూడా ఇద్దరు పిల్లలని కూడా చెప్తున్నారు. ఆ పిల్లల్ని అయితే తీసుకొచ్చుకుంటా ఇప్పుడు ఎవరైతే మెస్సీ వాళ్ళ హస్బెండ్ ఉన్నారో తనని వారం వారం షేర్ చేస్తా అంటూ కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. వారం నాతోనే ఉంటారు, అదేవిధంగా వారం నీ దగ్గరికి పంపిస్తా అన్నట్టుగా కూడా పిచ్చిగా చాలా కొంచెం మెంటల్ గా మాట్లాడుతుంది అన్నట్టుగా కూడా తెలుస్తుంది మనకి. అదేవిధంగా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అంబర్పేట పోలీసులు ఏదైతే ఇక్కడ కేసు నమోదు చేసుకున్న తర్వాత వాళ్ళు అడిగిన వాళ్ళ విచారణలో తేలింది, వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళి ఎక్కడో గుళ్ళో పెళ్లి చేసుకున్నట్టుగా కూడా కొంత ప్రూఫ్లు అయితే చూపిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. కానీ అఫీషియల్ గా మొదటి భార్యకి డివోర్స్ ఇవ్వకుండా ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఇంకో ఆవిడని తో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం, తనని అసలు డివోర్స్ కాకుండా ఇంకో ఆవిడ పెళ్లి చేసుకోవడం అనేది కూడా చట్టరీత్యా నేరం అనే చెప్పొచ్చు మనము. మరి దీనికి పోలీసులు కూడా ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా లోపలైతే వాళ్ళని ఇద్దరిని కూర్చోబెట్టుకున్నారు. దాదాపు పొద్దున్న నుంచి ఈ కేసు అనేది అయితే నడుస్తూ ఉంది ఈ రోజు. మరి వీళ్ళని మెస్సీ గారు అమ్మగారిని అదేవిధంగా ముగ్గురు పిల్లల్ని కూడా బయటనే కూర్చోబెట్టారు అని కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళు చాలా బాధ అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి వాళ్ళకి న్యాయం జరగాలంటున్నారు. ఉషా వాళ్ళ భర్తతో అదేవిధంగా తనకు ఉషా కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా అంటే వాళ్ళనైతే దగ్గర పెట్టుకుంటానంటుంది, కానీ వీళ్ళ పిల్లలనైతే దగ్గరికి రానివ్వద్దంటూ కూడా కొంత పిచ్చిగానే మాట్లాడుతుంది. అసలు ఆ మాటకి అర్థం ఏంటో కూడా తెలియదు. నేను ఎలా నడపాలంటూ కూడా మెస్సీ గారు ఈ రోజు చాలా బాధలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వాళ్ళ ఆమె మాటల్లో మనం విన్నాం కదా. అదే విధంగా ఒకసారి ఉషా వాళ్ళ హస్బెండ్ తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఉషా వాళ్ళ భర్త కూడా తననే కావాలంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి అయిందేదో అయిపోయింది, నాతో పాటు వచ్చేసి మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, సంతోషంగా ఉందామంటూ కూడా తను కూడా బాధ వ్యక్తం చేస్తున్నట్టు పరిస్థితి. అయినప్పటికీ కూడా నువ్వు వద్దు, కావాలంటే పిల్లల్ని తీసుకుంటా, నాతో పాటే ఉంచుకుంటా, కానీ నేను మెస్సీ భర్తతోనే ఉంటా అంటూ కూడా చెప్పుకొచ్చారు ఆవిడ. అదే విధంగా మెస్సీ గారు అయితే తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, మరి నేను ఎలా బతకాలి, నా భర్త నా దగ్గరికి రావాలి, తన భర్త దగ్గరికి ఉషా వెళ్ళిపోవాలంటూ కూడా ఈ రోజు పోలీస్ స్టేషన్ ముందు నిల్చుంది. వాళ్ళ అమ్మగారు కూడా మరి చిన్న అంటే మెస్సీ గారి ఫాదర్ ని కూడా కోల్పోయారు తన చిన్నతనంలోనే. మరి ఇప్పుడు కుటుంబం ఎలా నడవాలి, పిల్లలందరినీ కూడా ఇప్పుడు ఇద్దరు ఎవరైతే ఎఫ్ఐఆర్స్ పెట్టుకున్నారో ఉషా అదేవిధంగా ప్రవీణ్, వాళ్ళిద్దరి వల్ల ఒక రెండు కుటుంబాలు మొత్తం కూడా ఈ రోజు నడి రోడ్డు పాలయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మరి దీనికి సొల్యూషన్ పోలీసులు ఏమి ఇస్తారంటూ కూడా కేసు అయితే నమోదు చేశారు వాళ్ళు. మరి పొద్దున్న నుంచే పోలీస్ స్టేషన్ లో దాదాపు ఇప్పుడు 4 కావస్తుంది, పొద్దంతా కూడా పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. బట్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఉలుకు పలుకు లేదు. అదేవిధంగా ప్రవీణ్ ఉషా కూడా లోపలైతే ఉన్నారని కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి ఉషా వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము.
అది
మరి తనేం చెప్తాడో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం పదండి.
రెడ్ హ్యాండ్ గా పోలీసులు పట్టుకుంటారు, అరెస్ట్ చేస్తారని చెప్పారు. పొద్దున 6ంటికి 5:30కు పోయి అక్కడ వాళ్ళ రూమ్ దగ్గర కూర్చున్నాం. కూర్చుంటే డోర్ కొడితే తీయలేదు. కొట్టి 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 కిటికీలకి వెళ్ళి ఫోటోలు తీసినాం. ఇద్దరు కలిసి మంచిగా పడుకున్నారు, తీసినాం. మరి ఆ ఫోటోలు కూడా చూపించినాము. లాస్ట్ 9 గంటలకు 10 గంటలకు డోర్ తీసిండ్రు. అప్పుడు కొద్ది గొడవ అయింది. అదే గొడవ మీకు అలా చూపించిండ్రేమో.
ఓకే
అది ఆ గొడవ అయింది. రెడ్ హ్యాండ్ పట్టుకుంటే మేము వాళ్ళని ఇది చేస్తామన్నారు. మరి ఏం చేశారో తెలియదు.
ఓకే అండి, మేము ఒకసారి ఉషా వాళ్ళ హస్బెండ్ తో కూడా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం. ఇక్కడ మనతో పాటు ఉషా వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నారు, అదేవిధంగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు ఫణి అండి.
ఫణి. మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ అంబర్పేటలో.
అంబర్పేట. అసలు ఏం జరిగిందండి, ఎంతకాలంగా నడుస్తుంది ఇది?
నేను దాదాపు 2.5 నెలల నుంచి నడుస్తుంది. అయితే నాకు 2.5 నెలల నుంచి అప్పుడే తెలిసింది, నాకు అక్కడ లాస్ట్ డే తెలిసింది, ఆయనతో ఎఫ్ఐఆర్ ఉన్నట్టే తెలిసింది. వాళ్ళు తర్వాత రోజు నెక్స్ట్ రోజు తెలిసిన రోజు నెక్స్ట్ రోజు వెళ్ళిపోయారు అనమాట. ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. ఆయన అక్కడి నుంచి మళ్ళీ ఫోన్ చేయటం లేదు, ఏమీ లేదు. మళ్ళీ ఒక 18 డేస్ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చారు వాళ్ళు. ఇక్కడ స్టేషన్కి వచ్చారు. స్టేషన్కి వచ్చిన తర్వాత మిస్సింగ్ కేసు పెట్టారు వీళ్ళు స్టేషన్లో. ఆ స్టేషన్ వచ్చిన తర్వాత మిస్సింగ్ కేసు వచ్చిన తర్వాత చూసి వాళ్ళు వచ్చారు కదా, మిస్సింగ్ అయిపోయింది కదా అనేసి కేసు తీసేశారు వాళ్ళు. తర్వాత నుంచి మళ్ళీ మాకు వీళ్ళు ఫోన్ చేయటం మొదలెట్టారు. మొత్తం ఫోన్ చేసి ఏం చేస్తున్నారు మీరు, మమ్మల్ని ఎందుకు టార్చర్ చేస్తున్నారని చెప్పి ప్రతి దానికి టార్చర్ చేసి మమ్మల్ని సతాయిస్తున్నారు మాటి మాటికి. పిల్లల్ని, నాకు పిల్లలు కావాలి, వెళ్ళిపోయింది అయితే వెళ్ళిపోయారు వాళ్ళు, వెళ్ళిపోయి మళ్ళీ పిల్లలు కావాలి మాకు కావాలి, మా వాళ్ళే పిల్లలు అని టార్చర్ చేయటం మొదలెట్టారు. మళ్ళీ నిన్న మొన్న కూడా ఫోన్ చేసి మాకు స్కూల్లో ఫీజులు కట్టారా, ఇవి కట్టారు ఇవి కట్టారా అని చెప్పి కంటిన్యూ అయిపోయాయి. మొత్తం ఆయన ప్రవీణ్ మొత్తం అంతా ఏది చెప్తే అది ఆయన నడిపిస్తున్నారు అన్నమాట. మొత్తం ఆయన నడిపిస్తున్నాడు మొత్తం అంతా. ఆయనే టార్చర్ చేసి ఆమె టార్చర్ చేసి మొత్తం ఆయనతో మాట్లాడేస్తున్నాడు మొత్తం అంతా.
రాత్రి కూడా ఫోన్ చేశాడు, నైట్ కూడా ఫోన్ చేశాడు. ఫోన్ ఉంది ఉంది, ఆమె కూడా తప్పు ఉంది, ఇద్దరి దగ్గర తప్పు ఉంది.
ఇందులో మీ ఆవిడ తప్ప ఏం లేదంటారా? మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
అరేంజ్ అమ్మ, Arrange marriage.
అరేంజ్. మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
13 years అవుతుంది.
13 years. ఈ 13 years లో ఇట్లాంటి సంఘటన ఎప్పుడైనా ఎదురైందా?
ఇక్కడ సంగతి ఎప్పుడు లేదమ్మా, ఈ 2.5 months నుంచే.
ఇది ఎన్నేళ్ళుగా సాగుతుంది? 2.5 months నుంచే.
అంటే ఆమెకి డిసెంబర్ నుంచి ఎఫ్ఐఆర్ ఉన్నట్టు చెప్తున్నారు, కానీ నాకు తెలిసింది మాత్రం 2.5 months నుంచి తెలిసింది నాకు.
ఓకే. మరి ఏంటంటారు పరిస్థితి, ఏమంటున్నారు ఆయన? మాట్లాడుతున్నారా మీతో?
మాతో మాట్లాడలేదు. ఇప్పుడు వెళ్ళారు మేడం, వెళ్ళారు లోపలికి. మరి ఆమె కదా మొత్తం కేసు పెట్టింది, ఆమెతో మాట్లాడుతా ఉన్నారు. తీసుకెళ్ళారు, ఇప్పుడు లోపలికి వెళ్ళారు మేడం.
మరి ఇప్పుడు మీతో రావడానికి ఒప్పుకుంటుందా? మరి ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రవీణ్ ఎవరైతే ఉన్నారో మెస్సీ గారికి అఫీషియల్ గా డివోర్స్ తీసుకోకుండానే ఇప్పుడు మీ ఆవిడని పెళ్లి చేసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు, ఏదో ప్రూఫ్లు కూడా చూపించారంట, గుళ్ళో మెట్టలు పెట్టినట్టు అది ఇది చూపిస్తున్నారంట.
ఉంది ఉంది, అవును అవును,
మరి ఏందంటారు ఇదే అసలు?
చేసుకున్నా అని చెప్తున్నారు. అది ఎట్లా తెలియద్దమ్మా, అది చెల్లదు కదా. ఇప్పుడు మాకు ఇవ్వాలి కదా, మాకు డివోర్స్ ఇచ్చి చేసుకోవచ్చు కదా, చేసుకునేది కదా. అది కాదు చేయమని అట్లా చేసి.
ఇరువురు డివోర్స్ తీసుకున్న తర్వాత అఫీషియల్ గా చేసుకుంటే పర్లేదు, బట్ అట్లా డివోర్స్ కాకుండానే పెళ్లి చేసుకున్నారు. మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
అవును,
మీరు ఎట్లా అడుగుతున్నారు పోలీసులతో?
మేమైతే
పోలీస్ వాళ్ళు మీకేం సమాధానం ఇచ్చారు, మీరేమనుకుంటున్నారు?
మాకేం చెప్పలేదమ్మా, పోలీసులు ఏం చెప్పట్లేదు మాకు. దాంట్లో చట్టంలో ఏది ఉందో అదే చేస్తాం అన్నట్టు చెప్తున్నారు అంతే. వాళ్ళు చట్టంలో ఏముంది, ఆమె ఇష్టం మేరకే ఏదైనా చేయగలుగుతాం మేము అంటున్నాడు ఆయన పోలీసు ఆయన. అది మీ పిల్లల గురించే అడుగుతున్నాం మేము, కావాలనే అడుగుతున్నాం, కావాలి మేము తీసుకుంటామని చెప్తున్నాము.
మరి పిల్లలు ఉన్నారు, వీళ్ళ పరిస్థితి ఏంటంటారు అని?
అది వాళ్ళు ఇంతవరకు ఏమి సమాధానం చెప్పాలి, మరి బయటికి రావట్లేదు, మీడియా ముందుకు రావట్లేదు.
పిల్లలు ఎవరితో ఉంటా అంటున్నారు?
నా దగ్గరే ఉన్నారమ్మ, నాతోనే ఉంటున్నారు వాళ్ళు,
మీతోనే ఉంటా అంటున్నారా?
నాతోనే ఉంటా అంటున్నారు వాళ్ళు.
ఓకే అండి. సో ఇక్కడ న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా మరి?
న్యాయం జరుగుతుందని వచ్చాము, న్యాయం జరగట్లేదు. లాస్ట్ టైం కూడా అంతే, లాస్ట్ టైం మేము ఏప్రిల్ 16th 17th వచ్చాము, అప్పుడు కూడా ఏం చేయలేదు. మీరు మీడియా వాళ్ళు ఉన్నారని చెప్పేసి మేము అక్కడ కూర్చున్నాం, కానీ మీడియా వాళ్ళు లేకపోతే బయటకు తోలేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చి అడిగిపోయాడు ఇప్పుడే ఆయన, మీరు ఉన్నారని చెప్పేసి మాకు ప్రొటెక్ట్ ఉంది, మాకు మీ మీడియా ద్వారానే మాకు ప్రొటెక్ట్ ఉంది మంచిగా. మీరు లేకపోతే మాత్రం మమ్మల్ని బయటకు తోలేసేవాళ్ళు, మళ్ళీ వాళ్ళిద్దరిని ఏదో ఒకటి చేసి మళ్ళీ పంపించేసేవాళ్ళు.
అంటే మనము కొంచెం పిల్లల్ని చూపించడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళని అయితే చూపించలేకపోతున్నాము. ఇప్పుడు మాట్లాడారు కదా ఉషా వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు పోలీస్ స్టేషన్ లో. అసలు మీడియా ఉంది కాబట్టి వాళ్ళు ఇంకేమనట్లేదు, లేదంటే కూడా మమ్మల్ని బయటికి గెంటేసే వాళ్ళు అంటున్నారు. అంటే ఇక్కడ పోలీసుల ద్వారా కూడా వీళ్ళకి ప్రొటెక్ట్ లేకుండా పోయిందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు లోపల అయితే పోలీస్ స్టేషన్ లోపలైతే కేసు అనేది అయితే నడుస్తుంది, కానీ పోలీసులు కూడా వీళ్ళకే వ్యతిరేకంగా ఉన్నారు, వీళ్ళకి అగేన్స్ట్ గా ఉన్నారని కూడా తెలుస్తుంది పూర్తిగా. ఎందుకంటే వాళ్ళు అఫీషియల్ గా డివోర్స్ తీసుకున్నప్పటికీ కూడా ఎవరైతే ప్రవీణ్ అదేవిధంగా ఉషా వాళ్ళు అఫీషియల్ గా ఇద్దరికి పెళ్లిలైన ఇద్దరికి పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఇద్దరిని వదిలేసి ప్రవీణ్ ఏమో భార్యను వదిలేశాడు, అదేవిధంగా ఉషానేమో వాళ్ళ భర్తనైతే వదిలేసింది. ఇరువురు అసలు అఫీషియల్ గా డివోర్స్ తీసుకోకుండానే వీళ్ళు పెళ్లి చేసుకున్నట్టుగా కూడా ఏమో చూపిస్తున్నారని చెప్తున్నారు. కానీ మరి వాళ్ళకి ప్రొటెక్ట్ అయితే ఇస్తున్నారు పోలీసులు, లోపల ఇద్దరిని కూర్చోబెట్టుకున్నారు. మరి ఎవరికి న్యాయం చేస్తారు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా వివరాలు అయితే పోలీసుల నుంచి రావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇష్టం, ఎందుకంటే అమ్మాయి ఇష్టం మేరకు నడుస్తుంది ఏదైనా. ఇప్పుడు ఆమెకి ఇష్టం లేకుండా మేమేమి చేయలేము అంటున్నట్టుగా కూడా పోలీసులు అయితే తెలుపుతున్నారని వాళ్ళు అంటున్నారు. కానీ మొత్తానికి పిల్లలు ఉన్నారు కాబట్టి ఇరువురు కూడా ఏదైతే మెస్సీ గారు ప్రవీణ్ కావాలని కోరుకుంటున్నారో పిల్లల కోసం, ఆమెకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇక్కడ ఉషా వాళ్ళ భర్త కూడా పిల్లల కోసం తను రావాలి, నేనేమన్నట్టు కూడా ఈరోజు పోలీస్ స్టేషన్ ఆశ్రయించి అందరు కూడా ఇక్కడ వేచి పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. మరి ఏం జరుగుతుందో, ఎవరికి న్యాయం చేస్తారు పోలీసులు అనేది కూడా చూడాల్సిన ప్రసక్తి అయితే ఉందని కూడా చెప్పొచ్చు. కెమెరామెన్ విఘ్నేష్ తో రిపోర్టింగ్ భానుశ్రీ, హైదరాబాద్.